అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం కన్యా రాశి వారికి శని ఆరవ స్థానం నందు అనుకూలంగా ఉండటము, జనవరి నుండి ఏప్రిల్ వరకు గురుడు అష్టమ స్థానము, మే నుండి గురుడు భాగ్యస్థానంలో సంచరించడము వలన ధనలాభము, కీర్తి లాభము కలుగును. కన్యా రాశి వారికి మొదటి భాగంలో కొన్ని ఒత్తిళ్లు, ఆరోగ్య సమస్యలు ఉన్నప్పటికీ ద్వితీయార్థంలో ఆరోగ్య అభివృద్ధి కలుగును. రెండు వేల ఇరవై నాలుగు కన్యా రాశి వారికి నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వంటివి అనుకూలించును. వ్యాపారస్తులకు ధనలాభము కలుగును. రైతాంగం వంటి రంగాల వారికి శుభ ఫలితాలు కలుగును. సినీ మరియు మీడియా రంగంలో ఉన్న కన్యారాశి జాతకులకు రెండు వేల ఇరవై నాలుగులో అనుకూల ఫలితాలు లభించును. శారీరక సౌఖ్యము పొందుతారు. జనవరి నుండి ఏప్రిల్ వరకు ఆరోగ్యము, కుటుంబ వ్యవహారాల యందు జాగ్రత్త వహించడము మంచిది. కన్యారాశి విద్యార్థులకు రెండు వేల ఇరవై నాలుగు అన్ని విధాలుగా కలిసి వచ్చును. విదేశీ ప్రయత్నాలు ఫలించును. కన్యారాశి స్త్రీలకు ఈ సంవత్సరంలో కుటుంబ సమస్యలు కొంత ఇబ్బంది పెట్టే సూచనలు ఉన్నాయి. కన్యారాశి స్త్రీలకు ఉద్యోగపరంగా అనుకూల ఫలితాలు ఉన్నాయి. ఆరోగ్య విషయాలయందు జాగ్రత్తలు వహించాలని సూచన. రెండు వేల ఇరవై నాలుగులో కన్యారాశికి జన్మరాహు ప్రభావం చేత ఆవేశపూరిత నిర్ణయాలకు, గొడవలకు దూరంగా ఉండాలని సూచిస్తున్నారు. కన్యారాశి ప్రేమ జీవితానికి వస్తే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కన్యారాశి వారికి ప్రేమ విషయంలో ప్రథమార్థంలో ప్రతికూలంగాను, ద్వితీయార్థంలో అనుకూలంగానూ ఉన్నాయి. జనవరి నుండి మే వరకు ప్రేమ వ్యవహారాలలో ఆచితూచి వ్యవహరించాలని సూచన. జీవిత భాగస్వామితో లేదా ప్రేమించిన వ్యక్తితో స్వల్ప భేదాభిప్రాయాలు ఏర్పడే సూచనలు ప్రథమార్థంలో కలుగుచున్నాయి. మే నుండి ప్రేమపరమైనటువంటి విషయాలు కన్యారాశికి కలిసి వచ్చును. కన్యారాశి వారి ఆర్థిక విషయానికి వస్తే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం కన్యారాశి వారికి ఆర్థిక పరంగా అనుకూలమైన సంవత్సరం. ఆర్థికపరమైన విషయాలలో మీరు చేసే ప్రణాళికలన్నీ సత్ఫలితాలు కలిగిస్తాయి. వ్యాపారస్తులకు రెండు వేల ఇరవై నాలుగు వ్యాపారాభివృద్ధి కలిగించును. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం కన్యారాశి వారికి ఆర్థిక పరంగా లక్ష్మీప్రదం, అనుకున్న ఫలితాలు కలిగించును. కన్యారాశి వారి కెరీర్ విషయానికి వస్తే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం కన్యారాశి వారికి కెరీర్ పరంగా జనవరి నుండి ఏప్రిల్ వరకు అష్టమ గురుని కారణం చేత మధ్యస్థ సమయం ఏర్పడి ఉన్నది. మే రెండు వేల ఇరవై నాలుగు నుండి భాగ్యంలో గురుడు అనుకూలించడం వలన కన్యారాశి వారికి కెరీర్ పరంగా అద్భుతంగా కలిసి వచ్చును. అంటే మొత్తంగా చూస్తే రెండు వేల ఇరవై నాలుగు కన్యారాశి వారికి కెరీర్ పరంగా మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలు ఉన్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగస్తులకు మే నుండి ప్రమోషన్లు వంటివి కలిసి వచ్చును. కన్యారాశి వారి ఆరోగ్య విషయానికి వస్తే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం కన్యారాశి వారికి ఆరోగ్యపరంగా జనవరి నుండి ఏప్రిల్ వరకు కన్యారాశి జాతకులకు లేదా కుటుంబంలోని వారికి అష్టమ గురుని ప్రభావం చేత ఆరోగ్య సమస్యలు కొంత ఇబ్బంది పెట్టేటటువంటి స్థితి గోచరిస్తుంది. మే నుండి భాగ్యంలో సంచరించుట చేత మే నుండి డిసెంబర్ వరకు అనుకూల గ్రహస్థితి గోచరిస్తుంది. కన్యారాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు ఆరోగ్యపరంగా కొంత అనుకూలమైనటువంటి సంవత్సరం అని జ్యోతిష పండితులు తెలిపారు. ఇక కన్యా రాశి వారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మరింత శుభ ఫలితాలు పొందాలి అనుకుంటే గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడము, దుర్గాదేవిని పూజించడము, సుబ్రహ్మణ్యుని ఆరాధించడం వలన మరింత శుభ ఫలితాలు కలుగుతాయని ప్రముఖ జ్యోతిష్యులు సూచిస్తున్నారు. గమనిక: ఈ రాశిలో ఇచ్చిన ఫలితాలు అన్నీ ఒక్కరికే వర్తిస్తాయని భావించరాదు. మీరు పుట్టిన తేదీ, సమయం బట్టి కూడా మారుతూ ఉంటాయి. కాబట్టి మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న వివరాలను ఉపయోగించి జ్యోతిష్య నిపుణుణ్ణి సంప్రదించండి.